గోంగూర ఎండ్రాయిలు కూర వండి అందులో తాలింపు వేసి తింటే ఉంటాదమ్మా రుచి. రుచి చూసి నాలికి తెగ ఆనందం పడిపోద్ది. ఎందుకంటే భలే రుచి తగిలింది అలాగని. అయితే ఈ ఎండ్రాయిలు గోంగూర తాలింపు వేసుకునేది అయితే చాలా మందికి ఇష్టం ఉంటది, కానీ అందరికీ కుదరదు. మన ఫాలోవర్స్ లో ఒక అబ్బాయి ప్రేమించి పెళ్లి చేసుకున్నాడంట. చేసుకున్న పిల్లేమో నీసు తిందంట. ఈ కుర్రోడికేమో నీసు కూరలు అంటే బాగా ఇష్టం అంట. అందులోని గోంగూర ఎండ్రాయిలు కూర అంటే చాలా ఇష్టం అంట. అయితే ఆ అమ్మాయి మన గోంగూర ఎండ్రాయిలు కూర వండాను కదమ్మా, అది చూసిందంట. మా ఆయనకి కూర అంటే చాలా ఇష్టం అండి, మీరు ఏమన్నా చేసి పంపగలరా అని వాట్సాప్లో మెసేజ్ పెట్టిందంట. అయితే కొంత కూర వండి పంపించామమ్మా. ఇంకా వాళ్ళ ఆయన అయితే చాలా ఆనందం పడిపోయాడంట. మళ్ళీ ఆ అమ్మాయి మెసేజ్ పెట్టిందనమాట, మీరు వండిన గోంగూర ఎండ్రాయిల కూర తిని మా ఆయన అయితే చాలా ఆనందం పడిపోయాడండి అలాగని. నేనైతే పచ్చళ్ళ చేసి పంపించానమ్మా గోంగూర ఎండ్రాయిలుని, అయితే కూర రుసే వచ్చింది అలాగని చాలా చాలా బాగుందని మెసేజ్ పెట్టారు మాకు. వాళ్ళ మాటల్లో ఆనందం చూసి మీకు కూడా వండి పంపించాలి అనిపించింది. ఈ గోంగూర ఎండ్రాయిల తాలింపు మీరు కూడా తినాలనుకుంటే మన వెబ్సైట్లోకి వెళ్ళి ఆర్డర్ చేసుకోండి, లేదంటే వాట్సాప్లో కూడా ఆర్డర్ చేసుకున్నా పర్వాలేదు. కానీ ఫోన్ ఎత్తలేదని ఏమనుకోకండి అమ్మా, ఫోన్ ఎత్తడం అయితే కుదురుతూ లేదు. వాట్సాప్లో వచ్చి మెసేజ్లకే రిప్లైలు ఇవ్వడం సరిపోవట్లేదు మా కోడలకి. ఫోన్ ఏమెత్తుద్దమ్మా, కొంచెం అర్థం చేసుకోండి అమ్మా. మన షాప్లో కూడా పెట్టాను గోంగూర ఎండ్రాయిలు, అడ్రస్ పెడతాను, మన షాపు కూడా వెళ్ళి కొనుక్కోండి.